హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేస్తాను. అలాగే నా డే రొటీన్ ఎలా గడిచింది అనే విషయం కూడా మీతో నేను షేర్ చేస్తానండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. మాకైతే ఫుల్గా వర్షం పడిందండి నైట్. చూడండి అంత తడి తడిగా ఎలా ఉందో. ఇంకా ఇప్పుడు కూడా సన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. నైట్ నుంచి బహుశా పడుతున్నట్టు ఉంది, నిద్రలో తెలియదు కదా. పొద్దున్నే బయటకు వచ్చి చూడంగానే వర్షం అయితే ఇంకా కంటిన్యూ కురుస్తూనే ఉంది. పిల్లలేమో పాపం ఆశపడతారు, స్కూళ్ళు కాలేజీలు సెలవులు వస్తాయేమో అని చెప్పనని, కానీ సెలవులు ఏమీ లేవు. కరెక్ట్గా స్విచ్ ఆఫ్ చేసినట్టుగా ఆరున్నర ఆ టైంకి అంతా వర్షం ఆగిపోతుంది. ఇంకా ఆగిపోయిన వెంటనే ఏముంది, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కాలేజీకి వెళ్ళాలి అని రెడీ అవ్వడం జరుగుతుంది. పిల్లలైతే ఎప్పుడు అదే అనుకుంటూ ఉంటారు, అబ్బాయి పడే వర్షం ఏదో రాత్రి కాకుండా పగలు పడవచ్చు కదా, సెలవు వస్తుంది అని చెప్పానని. ఇంకా కంటిన్యూ <laughs> వర్షం అయితే పడుతుంది, సన్నగా తగ్గుతుంది దార, సన్నగా చినుకైతే తగ్గుతుంది. ఇంకా చల్లగా ఉంది వాతావరణం కూడా. ఇంకా ఉదయాన్నే లేచాక ఫ్రెష్ అయిపోయి ఆల్రెడీ ఇక పిల్లలు కూడా ఫ్రెష్ అవుతున్నారు వాళ్ళు కూడా. ఈరోజు మా వారు కూడా గుడికి లేటుగా వెళ్తున్నారు. మామూలుగా అయితే రోజు పెందలాడే వెళ్ళిపోతారు పొద్దున్నే. ఇవాళ వర్షం పడుతుంది బాగాను, పైగా ఆయన కూడా కొంచెం నిన్న పని మీద బయటికి వెళ్ళొచ్చారు. ఇంక పొద్దున్న కాస్త లేట్ అయింది. వర్షం మెయిన్ వర్షం కారణంగా బండి స్కిడ్ అవుతుందండి. వర్షం పడినప్పుడు వెళ్తుంటే ఏంటంటే ఈ రోడ్ల మీద ఈ ఆవులు బర్రెలు వాటి ప్యాడ్ ఉండడం వల్ల కూడా బండి అనేది స్కిడ్ అవుతూ ఉంటుంది. ఇంతకుముందు కాస్త మూడు నాలుగు సార్లు బండి మీద నుంచి పడ్డారు అసలు. అప్పటి నుంచి కొంచెం వర్షం పడ్డప్పుడు బండి మీద వెళ్ళాలంటే కొంచెం ఏదైనా భయం అనిపిస్తూ ఉంటుంది కదా, అందుకే కొంచెం వెలుతురు వచ్చాక చూ వెళ్తున్నారు. కొంచెం వర్షం కూడా కొంచెం తగ్గిన తర్వాత అలాగా నేను చూసుకొని, అందుకని చెప్పి ఇంక ఇవాళ ఆయన లేట్గా వెళ్తున్నారు. మరీ లేట్ కాదులేండి, టైం అయితే ఆరు అయిపోయింది అంతే. ఎప్పుడు ఐదున్నర ఆరు లోపే వెళ్తారు. ఇంకా నేనైతే పిల్లలకి పాలు కల్పిస్తున్నాను. ఆల్రెడీ మాకు ఇద్దరికి కాఫీ పెట్టేశాను. కాఫీ పెట్టేసి ఇంకా వాళ్ళకు కూడా పాలు కలిపేస్తున్నాను. రాగి జావ పెట్టలేదండి, చెప్పాను కదా నేను మధ్య మధ్యలో రాగి జావ అదేవిధంగా పాలు కొద్ది రోజులు అలాగా కొద్ది రోజులు ఇలాగా ఇస్తూ ఉంటాను. వాళ్ళకి బోర్ కొట్టకుండా. కంటిన్యూగా పాలు అన్నా బోర్ కొడుతుంది, కంటిన్యూగా రాగి జావ అన్నా కూడా బోర్ కొడుతుంది అని చెప్పి కాస్త మారుస్తూ ఉంటాను. అది అది కొద్ది రోజులు ఇది కొద్ది రోజులు అన్నట్టుగా. ఇంకా నేనైతే కాఫీ కలిపేసేస్తున్నాను. వాతావరణము చల్లగా ఉంది కదా. నాకు మొన్ననే జస్ట్ ఈ రెండు రోజుల నుంచే కాస్త నాకు దగ్గు అయితే తగ్గింది. అస్సలు ఎంత విపరీతమైన దగ్గు జలుబు చేసేసి నాకు బాగా ఫీవర్ వచ్చేసి చాలా అవస్థపడ్డాను లాస్ట్ టెన్ డేస్ అంతా కూడాను. అసలు చాలా ఇబ్బందిగా. ఇంకా దగ్గు అయితే ఇంకా నిన్న మొన్న వీడియోలలో కూడా మీరు చూస్తే నేను అందుకే డైరెక్ట్ వాయిస్ ఇచ్చే వీడియోలు కూడా మ్యూట్ చేసేసి నేను మళ్ళీ వాయిస్ అయితే ఇస్తున్నాను. దగ్గు విపరీతమైన దగ్గు, కాస్త మాట్లాడితే చాలు దగ్గు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవాళ నిన్న ఇవాళ కొంచెం పర్వాలేదు అసలు ఆ దగ్గు అనేది. ఇంకా యాజ్ యూజువల్గా రెగ్యులర్గా మేము ఎప్పుడు వింటర్ సీజన్ అయినా రైనీ సీజన్ అయినా మెడిసిన్స్ అనేవి వేసుకున్నా వేసుకోకపోయినా కంపల్సరీ జిందా తిలిస్మాత్ అయితే యూస్ చేస్తామండి. ఎన్ని సంవత్సరాల నుంచో వేసుకుంటున్నాము అది. ఇది వచ్చేసి నాకు మా అత్తయ్య దగ్గర నుంచి వచ్చిన అలవాటు. హైదరాబాద్ మా మేనత్తయ్య మా మేనత్త చెప్పాను కదా, మీరు చూసారు ఆల్రెడీ వీడియోలో. అత్తయ్య ఎప్పుడూ కనిపించలేదులేండి, కానీ నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు అత్తయ్య అని చెప్పి. అత్తయ్య అలవాటు చేసింది చిన్నప్పటి నుంచి. ఇంకా నేను మా పిల్లలకు కూడా అది అలవాటు చేసేసాను. దాంతో ఏంటంటే చక్కగా జలుబు దగ్గు అనేది వెంటనే రాకుండా ఉంటుంది. నాకు ఎందుకు ఇలా జరిగింది అనేది కూడా నేను మొన్న బ్లడ్ టెస్టులు అవి చేయించుకున్నాను, చెప్తాను రీజను. ఇంకా పిల్లలైతే జిందా వేసుకొని వాళ్ళు పాలు తాగేశారు. ఇంకా మేము కాఫీ తాగాము. మా వారు కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి ఇంకా గుడికి అయితే బయలుదేరారు. ఆరున్నర అయిపోతుంది టైము. ఇంకా ఆయనకి ఏంటంటే లేట్ అయిపోతే ఆయన కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంకా లేట్ అయిపోయింది ఇవాళ అభిషేకం లేట్ అయిపోయింది అని చెప్పనని రోజు ఒక టైం అనేది పెట్టుకున్నారండి. ఆ టైంకి వెళ్తే బాగుంటుంది కదా, మనం రోజు దేవుడి పూజ అనేది లేట్ చేయకూడదు అని మా వారికి. ఇంకా ఆయన హడావుడిగా ఇంకా ఆయన అయితే బయలుదేరారు. కాస్త వాన కూడా తగ్గింది, చినుకులు పడ్డం కూడా కాస్త తగ్గింది. ఇంకా ఆయన అయితే గుడికి బయలుదేరారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత ఇంకా వెళ్ళంగానే ఇంట్లో మగవాళ్ళు బయటికి బయలుదేరిన వెంటనే తలుపులు వేసేయడము, చాలామంది వాళ్ళకి బాయ్ చెప్పి తలుపేసేస్తూ ఉంటారు డంగని. అలా వేయకూడదటండి. తలుపులు వేయడము, మళ్ళీ వెంటనే ఊడవడము, అలా అంతా చేయకూడదుట. వాళ్ళు బయలుదేరిన వెంటనే ఊడవడము, తుడవడము ఇట్లాంటివి. ఇంకా అందుకని చెప్పి నేను కాసేపు ఉయ్యాల్లో అయితే కూర్చున్నాను. అది నాకు బాగా అలవాటు. ఆయనకి బాయ్ చెప్తూ ఆ ఉయ్యాల్లో కూర్చుంటాను. ఆ కూర్చున్న దాన్ని ఒక ఐదు నిమిషాలు అలాగే కూర్చుంటాను ఇంకా అందులో ఊగుతూ. తర్వాత లోపలికి వచ్చి ఇంకా మిగిలిన పనులు చేసుకుంటాను. ఇంకా కాసేపు నేను ఉయ్యాల్లో కూర్చుంటే జీవన్ వచ్చి ఊపుతున్నాడు నన్ను. వద్దురా ఊపకురా బాబు, చల్లగా ఉంది అసలే వాతావరణం, నిద్ర వచ్చేస్తుంది నాకు అని చెప్పనైతే అంటే, అమ్మ నీకేమో కానీ నాకు నిద్ర వస్తుందమ్మా అని చెప్పనని వాడు కాసేపు ఉయ్యాలైతే ఊపాడు. సరే ఇంక మన ఇద్దరం ఇలా ఉయ్యాలు ఊగుతూ ఉంటే లేట్ అయిపోతుంది పద ఇంకా అని చెప్పనని ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా పిల్లలేమో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్నానాలకైతే వెళ్తున్నారండి. ఇంకా నేనేమో పక్క బట్టలన్నీ మడతలేసాను. వేసేసి ఇంకా అవన్నీ ఆల్రెడీ పిల్లలే తీసేస్తారు మంచాలు అవి, వాళ్ళు ఎవరు కప్పుకున్న దుప్పట్లు వాళ్ళే మడత పెట్టాలి అని అలవాటు చేశాను వాళ్ళకి. ఏంటంటే రేపు ఎక్కడన్నా పై చదువులకి హాస్టల్ వెళ్ళాల్సి వచ్చినా, లేదంటే ఇంకా పై చదువులు వెళ్ళి ఎక్కడన్నా రూమ్ తీసుకొని ఉండాల్సి వచ్చినా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని కాస్త శుభ్రంగా పెట్టుకుంటారు కదా అని చెప్పి కొన్ని చిన్న చిన్న పనులు వాళ్ళకే అలవాటు చేశాను నేను. వాళ్ళు నిద్ర లేవంగానే వాళ్ళ పక్క బట్టలు అనేవి వాళ్ళే సదిరేసేసుకుంటారు, చేసి మంచాలు అవి ఎత్తేస్తారు ఎవరు పడుకున్నవి అవి. ఇంకా నేనైతే అటు సైడ్ మంచం మీద జీవన్ జీవన్ పడుకున్నవి అలాగే ఉన్నాయి. ఇంకా అవైతే నేను మడత పెట్టేసి ఇంకా బెడ్ అంతా సదిరేసాను. సదిరేసి ఇంకా గదులు కూడా ఊడ్చేసాను. కృష్ణ సంధ్యావందనానికి కూర్చుంటాడు. వీడు కూర్చోమంటే ట్యూషన్ ఉందని చెప్పి వీడు కబుర్లు చెప్పి మానేస్తున్నాడు. ఈ మధ్య సంధ్యావందనానికి కూర్చోవట్లేదు. పొద్దున్న ట్యూషన్లో పెట్టేశాము, పొద్దున సాయంత్రము జీవన్ని.
ఇంకా అందుకని చెప్పి పొద్దున్న ట్యూషన్కి వెళ్ళాలి కదా అని చెప్పి వంక పెట్టి ఆపేస్తున్నాడు. సంధ్యావందనంలో కూర్చోబట్టలేదు. ఇంకా వీడిని కూడా మెల్లగా కూర్చోబెట్టడానికి ట్రై చేయాలి. ఓ రోజు కూర్చుంటాడు, ఓ రోజు మానేస్తాడు. అంటే ఓ రోజు చేస్తాడు సంధ్యావందనం, రెండో రోజు మానేస్తాడు, లేకపోతే ఇంకో రోజు చేస్తాడు, మళ్ళీ మానేస్తాడు. ఏదో ఒక కబుర్లు అయితే చెప్పేస్తాడండి. కబుర్లు చెప్పి మాటలతో మాయ చేసేసి ఇంతకు ఆ పని అయితే వాడికి ఇష్టం ఉంటే చేస్తాడు, ఇష్టం లేదంటే స్కిప్ చేసేస్తాడు ఏదో ఒక రకంగా. ఇవాళ ఇగో ఇలాగే కబుర్లు చెప్పేసేసి అటు ట్యూషన్కి వెళ్ళలేదు, వర్షం పడుతోందని చెప్పి ఇటు సంధ్యావందనానికి కూడా కూర్చోలేదు. ఇంకా నేనైతే గదులు ఊడ్చేసాను. ఊడ్చేసేసి వచ్చి ఇంకా వీళ్ళకి టైం అయిపోతుంది కదా, టైం ఎంత ఫాస్ట్గా పరిగెట్టేస్తుందో అసలు. ఇట్టే ఏడైపోతుంది, ఇట్టే ఏడున్నర అయిపోతుంది. ఐదున్నరకి లేచినా కూడా పొద్దున పని అయితే అసలు అవ్వదు బాబోయ్ అని అయితే అనిపిస్తుందండి. ఇంకా ముందు వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ వేసిద్దాము అని చెప్పనని దోశ అయితే వేసేస్తున్నాను. పాతాళ భైరవుడి ప్రాణం చిలకలో ఉన్నట్టుగా మాకు బ్రేక్ఫాస్ట్కి వెతుక్కునే పని లేకుండా ఎప్పుడు చూడు దోశ పిండి రుబ్బుకొని పెట్టుకుంటే మా పిల్లలకి ఇంకా దోశలు వేసి ఇస్తే చాలండి, చక్కగా చెరో రెండు దోశలు తినేసి స్కూల్కి అయితే వెళ్తారు. ఇంకా జీవన్కి ఎప్పటిలాగానే ఏదో ఒక కారప్పొడి, అది కరివేపాకు కారమైనా లేకపోతే వెల్లుల్లి కారమైనా ఏదైనా సరే, ఈ ఏ కారప్పొడి లేకపోతే మా వాడికి చక్కగా కారము ఉప్పు, ఎర్రకారము ఉప్పు కలిపేసేసి దోశ మీద జల్లేసి ఇచ్చినా కూడా తినేస్తాడు. ఈరోజు వచ్చేసి కరివేపాకు కారప్పొడి ఉంది, అది జల్లి ఇవ్వమ్మా అని అడిగాడు. సరే వాడికైతే దోశలు కారప్పొడి జల్లేసి ఇచ్చాను. కృష్ణకు అలా ఇష్టం ఉండదు, మామూలు దోశలే వేశాను. ఇంకా లంచ్ బాక్స్కి వచ్చేసి బంగాళాదుంప వేపుడు చేశాను. చేసేసి ఇంకా వాళ్ళకైతే అన్నీ చల్లారబెట్టేసి లంచ్ అయితే కలిపేస్తున్నాను. నేను కూడా ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయానండి ఆల్రెడీ. ఇంకా నేను పిల్లల స్నానం అయిన వెంటనే నేను కూడా స్నానం చేసేసి వచ్చి వంట అయితే చేసేసాను. వాళ్ళకి రైస్ పెట్టి ఆలు ఫ్రై అయితే చేశాను. ఇంకా చేసి చల్లారబెట్టేసి లంచ్ బాక్స్లు అయితే ప్యాక్ చేసేస్తున్నాను ఇద్దరికీను. అయితే కృష్ణ ఈరోజు ఫస్ట్ డే అండి యూనిఫామ్ వేసుకొని వెళ్తున్నాడు. అంటే ఇన్ని రోజులకి యూనిఫామ్ మొన్న ఇవాళే రెడీ అయ్యింది వాడికి. కాలేజీ స్టార్ట్ అయ్యి చాలా రోజులు అయ్యింది, కాకపోతే యూనిఫామ్ క్లాత్ వాళ్ళు తెప్పించడమే కాలేజీ వాళ్ళు మేమే తెప్పిస్తాము ఇక్కడే కొనుక్కోవాలన్నారు. చాలా బాగుంది కదా కలరు, అసలు యూనిఫామ్లా లేదు, ఏదో నార్మల్ సివిల్ డ్రెస్ వేసుకున్నట్టుగా ఉంది, మామూలు నార్మల్ ప్యాంట్ షర్ట్ లాగా. నాకైతే చాలా క్యూట్గా అనిపించాడు ఇవాళ యూనిఫామ్లో చూడంగానే. వాళ్ళు క్లాత్ తెప్పించి ఇవ్వడమే లేట్ అయింది, అందు మళ్ళీ స్టిచ్చింగ్ లేట్ అయింది, అందరూ ఒకేసారి కుట్టించుకునే వరకు. మొత్తం మీద వాడికి నిన్న వచ్చింది ఇంక యూనిఫాము టైలర్ షాప్ నుంచి. తిరిగి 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 నాలుగు రోజుల నుంచి నిన్న తెచ్చుకున్నాడు. ఇవాళ ఫస్ట్ డే యూనిఫామ్ అయితే వేసుకొని కాలేజీకి వెళ్ళాడు. మాకు కాలేజీకి వెళ్ళినప్పుడు నేను గవర్నమెంట్ కాలేజీనే కాబట్టి నాకు యూనిఫామ్ అది ఏం లేదండి, మామూలుగానే సివిల్ డ్రెస్లలోనే వెళ్ళేదాన్ని. ఈరోజు కృష్ణని చూస్తే మాత్రం చాలా క్యూట్గా అనిపించింది, యూనిఫామ్లో చాలా బాగున్నాడు, కలర్ కూడా సూపర్గా ఉంది. అసలు అసలు యూనిఫామ్ లాగానే లేదు. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే స్కూల్కి బయలుదేరిపోయారు లంచ్ బాక్సులు పట్టుకొని. వాడేమో స్కూల్కి, వీడేమో కాలేజీకి వెళ్ళారండి. ఇంకా తర్వాత ఇవాళ దీపారాధన కూడా చేయలేదు పిల్లలు ఇద్దరిలో ఎవరూను, ఇద్దరు హడావిడి పడుకుంటా ఇంకా రెడీ అయిపోయి వెళ్ళారు.
మా పిల్లలకి ఏంటంటే ఫ్రెండ్స్ అండి, బాగా ఫ్రెండ్స్ వస్తారు ఇంటి దగ్గరికి. జీవన్కిను కృష్ణకి ఇద్దరికి అంతే. ఇక వాళ్ళు రాగానే ఇంకా టైం అయిపోయింది టైం అయిపోయింది అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా సరే కానీలే అని చెప్పి ఇంకా నేను దీపారాధన అయితే చేశాను. చేసేసి ఇంకా నేను బుక్ రాసుకుంటాను కదా రామనామం, రోజు కనీసం ఒక ఐదు లైన్లైనా రాస్తానండి. అంటే ఐదు లైన్లు అంటే ఫుల్ కాదు, ఇలా పొడుగ్గా కొంచెం ఒక్క లైన్ అయినా రాస్తాను. అలా రాసుకొని తర్వాతే బ్రేక్ఫాస్ట్ చేస్తాను నేను. కనీసం పదకొండు లై పదకొండు సార్లన్నా రాస్తానండి మొత్తం మీద. టైం మరీ టైం లేకపోతే, మరీ బిజీగా ఉంటే మాత్రం ఒక కనీసం ఒక పదకొండు బాక్సులు శ్రీరామ శ్రీరామ అని అన్న రాసుకున్న తర్వాతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఇంకా మొత్తం మీద దీపారాధన చేసి నేను రామనామం రాసేసుకొని ఇంకా పువ్వుల బాక్సు అన్నీ లోపల పెట్టేసేసి తర్వాత దోశలు అయితే వేస్తున్నాను. ఇంతకు దోశ ఎవరికో తెలుసా? మా వారికి. ఇవాళ మా వారు పెందలాడే వచ్చేసారు. ఆయనకి పనేమీ లేదని చెప్పి గుడి ఓన్లీ గుడి ఒక్కటే, ఇంకా గుడికి వెళ్ళేసేసి వచ్చేసారు. ఈలోపు నేను ఇంకా అవన్నీ కూడా తీయలేదు అసలు, ఆ పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టినవి అవన్నీ కూడా. ఇంక ముందు దీపారాధన అయితే చేసేసాను. తర్వాత వచ్చేసి ఇంకా ఆయనకి దోశ వేసిస్తున్నాను. మళ్ళీ ఆయన కొంచెం బయటికి వెళ్ళాలి అంటే సరే అని చెప్పి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చేద్దాం ఆయనకి అని చెప్పి దోశ అయితే వేసేస్తున్నాను. కొత్తిమీర కారము మొన్న నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు కొత్తిమీర కారము, అల్లం పచ్చడి, కరివేపాకు పొడి ఇవన్నీ చేసి పెట్టి పిండిలు ఇడ్లీ పిండి, దోశ పిండి రుబ్బి పెట్టి వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి అన్నీ రెడీగా పెట్టి వెళ్ళామండి. ఆ రోజు చేసిన పచ్చళ్ళే ఇంకా ఉన్నాయి. ఇంకా కొత్తిమీర కారమే వేసి దోశలు అయితే ఇచ్చేసాను. పిల్లలు కూడా అదేసుకొని తినేశారు బ్రేక్ఫాస్ట్కి. ఇక మా వారికి కూడా బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను వంటకైతే కుక్కర్ పెడుతున్నాను. ఆకుకూర పప్పు చేద్దామని చెప్పి బచ్చలాకు పప్పు, పొద్దున్న బచ్చల కూర వస్తే ఇంటి ముందుకి అదే ఆకుకూరలు వస్తాయి రోజు మాకు. వస్తే ఈరోజు కాస్త పాలకూర తీసుకుందాం అనుకొని అడిగితే లేదు పాలకూర అన్నారు. సరే బచ్చల కూర ఉందంటే అది ఇచ్చేయండి అన్నాను. పైగా బచ్చల కూర లేడీస్కి చాలా మంచిదండి. అందులో జిగురు అనేది ఉంటుంది కదా మనకి, అందులోనూ గైనిక్ ప్రాబ్లం ఉన్న లేడీస్కి రెగ్యులర్గా కాస్త బచ్చల కూర తింటే హెల్త్కి మంచిదని నేను ఈ మధ్య కాలంలోనే విన్నాను నేను. సరే ఇంకా అలాంటివి విన్నప్పుడు వెంటనే అమలు పరచాలని అనిపిస్తుంది. అందులోనూ మా ఇంట్లో మ్యాక్సిమం వారంలో రెండు మూడు రోజులైనా ఆకుకూర అయితే కంపల్సరీ వండుకుంటాము. ఇంక ఇవాళ అయితే బచ్చల కూర పప్పు అయితే పెట్టేశాను. కందిపప్పు కడిగేసి పెట్టేసి కుక్కర్లో బచ్చలాకు, టమాటా, చింతపండు, ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు వేసేసి కుక్కర్ మూత అయితే పెట్టేశాను. అన్నీ వేసి పెట్టేశాను. ఒక రెండు విజిల్స్ ఎక్కువ తెప్పించేస్తే తీసి తిరగమూత వేసేస్తే పప్పు అయిపోతుంది. ఇంకా నేను కూడా రెండు దోశలు వేసుకొని చక్కగా ఉయ్యాల్లో కూర్చొని అయితే తింటున్నాను. పొద్దున అంత వర్షం పడి వాతావరణం చల్లగా ఉందా, అప్పుడే ఎంత ఎండ వచ్చేసిందోనండి, వేడిగా ఉంటుంది. ఇంకా నేనైతే టిఫిన్ తినేసేసి మళ్ళీ వంటింట్లోకి అయితే వచ్చేసాను. ఒక మంచి రెసిపీ, సింపుల్గా చేసుకునే రెసిపీ చూపిస్తానండి మీకు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూకుట్లో కొద్దిగా ఆయిల్ వేసాను. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. మెంతులు కొంచెం వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లంతా కందిపప్పు వేసాను.
తర్వాత అందులోనే ఒక స్పూన్ అంత ధనియాలు, హాఫ్ స్పూన్ల కన్నా కొంచెం తక్కువ జీలకర్ర వేసాను. తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసాను. ఇవన్నీ వన్ బై వన్ వేయించుకోవాలి. తర్వాత లాస్ట్లో వచ్చేసి ఒక స్పూన్ అంత బియ్యం వేసానండి. వేసేసి ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించేసుకోవాలి మనం. కందిపప్పును మెంతులు మెయిన్, మనకి మెంతులు కొంచెం వేగిన తర్వాత కందిపప్పు వేసుకొని వేయించుకోండి. మెంతులు అనేది మళ్ళీ చేదొస్తుంది కదా, చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ విధంగా ట్రై చేయండి. నార్మల్గా మనం ఎప్పుడు చారు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఒక్కసారి మీరు ఈ విధంగా చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా సూపర్గా తింటారు. ఏదైనా సరే నేను చెప్పేదైతే ఒకటేనండి, తక్కువ క్వాంటిటీలో ట్రై చేయండి. కొత్త వంటకం ఎప్పుడు ట్రై చేసినా కూడా మళ్ళీ మీకు నచ్చినా నచ్చకపోయినా పదార్థం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని కోప్పడకుండా ఉంటారు. నచ్చదు అని అయితే అస్సలు ఉండదు, ఖచ్చితంగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి నేను చూపించే చారు. తర్వాత వచ్చేసి పప్పుకి పోపు అయితే వేసేసానండి. ఇందాక కందిపప్పు అది వేగిపోయింది, అది తీసేసాను, చల్లారి పెట్టేసేసాను పక్కన. ఇంకా అదే మూకుట్లో పప్పులోకి తిరగమూత అయితే పెట్టేశాను. పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది. ఇంకా సరిపోయేంత కారం వేసేసి పోపు అయితే పెట్టేశాను. మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కాస్త జీలకర్ర వేసేసి తిరగమూత అయితే పెట్టేశాను పప్పుకి. ఇక పప్పు ఒక రెండు నిమిషాలు ఉడికిందంటే పప్పు రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కందిపప్పు అది వేగిపోయింది కదా, దాన్ని మిక్సీ జార్లో అయితే వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మనం. ఈలోపు అది చల్లారే లోపు ఇక్కడ పోపు అయితే పెడుతున్నాను నేను. ఇది వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లంత ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి పోపు పెట్టుకుందామండి. ఆల్రెడీ నేను ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టాను. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి పోపు వేయించుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండే లోపే మనం మిక్సీ జార్లోకి ఆ కందిపప్పు మనం వేయించి పెట్టుకున్నాం కదా, అది మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ చారు ఏముంది, ఇది మామూలు చారే కదా, నువ్వు వేసినవన్నీ అదే కదా అని అయితే వీడియోని అయితే స్కిప్ చేసేయకండి. మిక్సీ జార్లో వేసుకున్న ఈ కందిపప్పు, బియ్యం ఇవన్నీ కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ అయితే చేసుకుందాము. ఎప్పుడు మనం చేసుకునే టమాటా చారు రెగ్యులర్గా, లేకపోతే కందికట్టుతో చారు ఇలా చేస్తూ ఉంటారు కదా మీరు, నీళ్ళ చారు. ఒక్కసారి ఈ విధంగా పెరుగుతో కూడా కందిపప్పు కలిపి చారు చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకే కానీ పెద్దవాళ్ళకే కానీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మనం ఈ కందిపప్పు పొడిని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇందులో మనకి చారు క్వాంటిటీ ఎంత కావాలో అంత పెరుగు అయితే నేను తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ కప్పుకి పెరుగు అయితే తీసుకున్నాను. ఈ పెరుగుని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. మీరు ఇలా మిక్సీలో వేసుకొనైనా గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు మజ్జిగలాగా చిలికైనా కూడా మీరు ఈ పౌడర్ని ఆ మజ్జిగలో కలిపేసుకోవచ్చు అండి. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు మీరు.
నేను ఇంకా మళ్ళీ చిలకకుండా ఇలా మిక్సీ జార్లోనే పెరుగు వేసి గ్రైండ్ చేసేస్తూ ఉంటాను. మనం పెరుగుతోనే కాకుండా ఇప్పుడు కొంచెం లైట్గా పులిసిన మజ్జిగ ఉందనుకోండి మన ఇంట్లో, ఆ మజ్జిగతో అయినా సరే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. లేదంటే నార్మల్ పెరుగుతో అయినా కూడా చేసుకోవచ్చు, లైట్గా పుల్ల పెరుగుతో అయినా కూడా మనం చేసుకోవచ్చు, ఏదైనా సరే చిలికైనా చేసుకోవచ్చు. నేనైతే పెరుగు మామూలుగానే ఉంది కాబట్టి నేను ఇంకా మిక్సీ జార్లో వేసి చిలికేశాను. మిక్సీ జార్లో వేస్తే చిలికినట్టే అయిపోతుంది కదా, పైగా పౌడర్ కూడా చక్కగా కలిసిపోతుందని చెప్పి అందులో చిలికేశాను. ఇంకా అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసేసి మళ్ళీ ఇందులో అయితే వేసేసానండి. కొంచెం కలిపినట్టుగా చేసేసి ఆ నీళ్లు కూడా ఇందులో వేసేసాను. మరి ఎక్కువగా నీళ్లు పోసేసుకొని మరీ పల్చగా చేసేసుకోకండి, జస్ట్ మరి అంటే కొంచెం మీడియం చిక్కదనంగా మనకి వచ్చేంత వరకు పోసుకోవాలి మనం నీళ్ళు అనేవి. చూసారు కదా, అంటే మనం తీసుకున్న పెరుగు క్వాంటిటీకి ఎంత నీళ్లు పోస్తే అది మజ్జిగ అవుతుంది అనేది మనం చూసుకొని అన్ని నీళ్ళే పోసుకోవాలండి, ఎక్కువ నీళ్లు పోసుకోకూడదు. అంటే ఓవరాల్గా మజ్జిగ, పల్చటి మజ్జిగని మనం తీసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపోయేంత ఉప్పు, అదేవిధంగా కొద్దిగా పసుపు వేసేసి దాన్ని ఒక రెండు నిమిషాలు మరగనిచ్చేద్దాము. ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయిందండి, పప్పు రెడీ అయిపోయింది. నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పక్కన వచ్చేసి కంది కందిపప్పు మజ్జిగ చారు రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మజ్జిగ అనేది విరిగిపోతుంది కాబట్టి మనం ఎక్కువ మరగనివ్వకూడదు, జస్ట్ ఒక్క పొంగు వస్తే చాలండి. ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. చివరిగా ఇందులో కడిగేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీరనైతే వేసేస్తున్నాను నేను. అంతే అండి, సింపుల్గా ఎంతో టేస్టీగా కందిపప్పు మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్ రైస్లోకి. చక్కగా డిఫరెంట్గా మనం రోజులాగా కాకుండా ఈ విధంగా ఒకసారి మనం చారు అయితే చేసుకోవచ్చు. అంటే నార్మల్గా చేసుకునే టమాటా చారు, మజ్జిగ పులుసులు, మెంతి మజ్జిగలు ఆ టైప్ లాగా కొంచెం మెంతి మజ్జిగ లాగానే కొంచెం డిఫరెంట్గా కందిపప్పుతోటి కొద్దిగా చిక్కగా బియ్యం వేయడం వల్ల బాగుంటుందండి, చిక్కగా వచ్చి కొద్దిగా చారు అయితేను. చూసారు కదా రెసిపీ ఎలా ఉంది అనేది తప్పకుండా నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. వేడి వేడిగా మజ్జిగ కందిపప్పు మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్, నార్మల్ చారు లాగానే సూపర్గా ఉంటుంది. పిల్లలకి బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. ఎలాంటి మసాలాలు లేకుండా మనం ఇంట్లో ఎప్పుడైనా లైట్గా కొంచెం మజ్జిగ కానీ పెరుగు కానీ పుల్లగా ఉండి మిగిలినప్పుడు ఈ విధంగా కూడా చారు పెట్టుకొని చూడొచ్చు, తినేసేయచ్చండి, బాగుంటుంది. మేమైతే లంచ్కి ఈరోజు ఆకుకూర పప్పు, అదేవిధంగా కందికట్టు మజ్జిగ చారుతోటైతే సింపుల్గా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇక తర్వాత వచ్చేసి నేను రేపు శ్రావణ శుక్రవారం కదా, మామూలుగానే శుక్రవారం రోజు ముందు రోజు నేను గదులన్నీ తుడుచుకుంటూ ఉంటాను. ఇంకా పైగా రేపు వచ్చేసి ఇంకా శ్రావణ శుక్రవారం ఒకటి, ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇవన్నీ బెడ్షీట్ ముందు గదిలో దివాన్ మీద బెడ్షీట్ అది మార్చేశాను.
నాకు యాక్చువల్లీ మొన్న పీరియడ్ అప్పుడు ఈ పరుపు తీసేసి లోపలేశారు, నేను దివాన్ మీద పడుకున్నాను. ఇక తర్వాత వచ్చేసి ఇంకా ఆ పరుపు అక్కడే ఉంది, వేయలేదు ఇక్కడ మళ్ళీను. ఇంక ఇవాళ తెచ్చి ఇక్కడ వేసేసి బెడ్షీట్ అనేది మార్చేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బండలు కూడా తుడిచేస్తున్నానండి. మళ్ళీ ఇంకా సాయంత్రం ఇంక ఇప్పుడు తుడిచేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ సాయంత్రానికి ఎందుకు పని పెండింగ్ పెట్టుకోవడము అని చెప్పానని. ఇంకా మా వారు కూడా పడుకున్నారు కాసేపు, సరే అని చెప్పి ఇంకా నేనైతే ఆ గది ఈ గది అయితే తుడిచేస్తున్నాను. ఇంకా కిచెను రాత్రి ఎలాగో స్టవ్ క్లీన్ చేసేసుకుంటే కిచెన్ కూడా తుడిచేసుకుంటే అయిపోతుంది ఆ పని కూడాను. రేపు శుక్రవారము, పైగా శ్రావణ మాసం కదా, కాస్త పొద్దున్నే చక్కగా పోయి ఏదైనా పూజ చేసుకున్నా కానీ అమ్మవారికి బాగుంటుంది. ప్రతి గురువారం కూడా నేను మధ్యాహ్నం ఈ విధంగా బండలు అయితే తుడిచేస్తాను, మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ వీలుని బట్టి. ఇంక ఇవాళ అయితే ఇప్పుడే తుడిచేసేస్తున్నానండి, అయిపోతుంది కదా అని చెప్పనని. ఇంకా లంచ్ తర్వాత నేనైతే ఈ పని పెట్టేసేసుకున్నాను. మా వారు కాసేపు పడుకున్నాను పడుకున్నారు కానీ ఆయనకేమో ఫోన్లు, మళ్ళీ ఏదో ఫోన్ వచ్చింది లేచేశారు. ఇంకా ఇంకా ఆయన ఇంకా లేచేశారు, ఇంకా ఫోన్ వచ్చిందని చెప్పనని. ఇంకా నేను అన్న దిగమాకండి, నేను తుడుస్తున్నాను, మళ్ళీ అడుగులు పడతాయి, కృష్ణపాదాల్లాగా ఇల్లంతా అడుగులు వేసేస్తారు మళ్ళీను అని అంటే, అయ్యి సరేలే నేనేం దిగను అని అన్నారు. ఇంకా ఫ్యాన్లు వేసేసి గదులు అయితే తుడిచేసాను, లైజాలు వేసేసి శుభ్రంగా ఇంకా ముగ్గులు అయితే పెట్టేసేస్తే నా పని అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఈరోజు వీడియో అయితే ఇదే. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye bye.